నమస్తే, ఏపీ అమరావతి స్వాగతం. ఈరోజు మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాల మండలంలో దుగ్గిరాల చూద్దాం మనం. ఇక్కడ ప్రధాన ద్వారపాలకుడుగా ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం దుగ్గిరాల ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. విజయవాడ తెనాలి రాష్ట్ర రహదారిలో మంగళగిరి నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాల మండలాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ ఎక్కువ పసుపు రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అంతర్జాతీయ స్థాయిలో పసుపు మార్కెట్ దుగ్గిరాల మంచి పేరు సంపాదించిందనే చెప్పాలి. నిత్యం రద్దీగా కనిపించే ఏరియా అన్నమాట ఇది. తెనాలి నుంచి విజయవాడ మార్గంలో మంగళగిరి నియోజకవర్గ పరిధిలో దుగ్గిరాలని మనం చూడొచ్చు. చాలామంది పసుపు రైతులు, అభ్యుదయ రైతులు ఈ ప్రాంతంలో వ్యవసాయ సాగు చేస్తూ ఉంటారు. పసుపు మార్కెట్కి అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చిన ఊరుగా దుగ్గిరాల మనం చెప్పుకోవచ్చు. అన్ని పార్టీల నాయకులు ఈ దుగ్గిరాల గ్రామంలో మనకు కనిపిస్తూ ఉంటారు. ఇది రాష్ట్ర రహదారి. తెనాలి నుంచి విజయవాడ వరకు రాష్ట్ర రహదారి అన్నమాట. వ్యవసాయ మార్కెట్ కూడా ఇక్కడే ఉంది సమీపంలోనే. పసుపు యార్డు కూడా సమీపంలోనే మనం చూడొచ్చు. అన్ని పార్టీల నాయకులు ఈ ప్రాంతంలో మనం చూడొచ్చు. ముఖ్యంగా రైతు నాయకులు మనకు కనిపిస్తూ ఉంటారు. తెలుగుదేశం నేతలు, వైఎస్ఆర్ నేతలు, కాంగ్రెస్ నేతలు, కమ్యూనిస్ట్ నేతలు, ఈ విధంగా అందరూ కనిపిస్తూ ఉంటారు. చర్చిలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, రామాలయం ఉంది, శివాలయం ఉంది. ఇక్కడ చూడండి, దుగ్గిరాల లాకుల సెంటర్ అన్నమాట ఇది. ఇటుగా లాకులు అన్నమాట. రైతులకి కావలసిన నీటిని కంట్రోల్ చేసేందుకు ఈ లాకుల ద్వారా నీటి సరఫరా చేస్తూ ఉంటారు. దుగ్గిరాల లాకుల సెంటర్ నుంచి ఇటుగా డైరెక్ట్ వెళ్తే మనం దుగ్గిరాల మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఇదంతా మెయిన్ రోడ్డు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో దుగ్గిరాల మండల కేంద్రంగా మనం చూడొచ్చు. అభ్యుదయ రైతులు చాలామంది ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటారు. అయితే ఈ రోడ్డు తిన్నగా ఈ మెయిన్ రోడ్డులోనే విజయవాడ నుంచి వచ్చే పాసింజర్ బస్సులన్నీ కూడా తెనాలి వెళ్తున్నాయి కాబట్టి కొంచెం ఇరుగ్గా ఉంది. రోడ్డును కూడా వెడల్పు చేయాలని కొంతమంది రైతులు కోరుతున్నారు. చాలా వన్ వేగా ఉంది. అటు ఇటు రెండు వాహనాలు వచ్చినట్లయితే ఇక్కడ చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా ఈ రోడ్డును కూడా విస్తరణ చేసినట్లయితే మరింత అభివృద్ధి దిశగా ఉంటుందని కొందరు రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. తెనాలి విజయవాడ మార్గంలో మడిచే తెనాలి విజయవాడ మార్గంలో ఇటుగా నడిచే బస్సులు పాసింజరు పల్లె వెలుగు బస్సులు మాత్రమే వస్తూ ఉంటాయన్నమాట. దుగ్గిరాల మెయిన్ రోడ్లో మనం చూస్తున్నాం. దుగ్గిరాల శ్రీ అనిత గారు తెలుగుదేశం నాయకురాలు. చాలామందికి ఇక్కడ నారా లోకేష్ గారి నాయకత్వంలో రైతులకి ఎంతో మేలు చేకూర్చే విధంగా పర్యటన చేస్తున్నారు. కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పాలి.
పార్టీ అభిమానులకి సీఎం రిలీఫ్ ఫండ్ను కూడా చాలామందికి అందజేస్తున్నారు శ్రీ అనిత గారు. ఈ విధంగా తెలుగుదేశం, జనసేన, కూటమి నేతలు ఇక్కడ చాలామంది పనిచేస్తున్నారని చెప్పాలి. వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటారు. రైతు నాయకులు ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. రైలుపేటలో రైతు నాయకులు చాలామంది మనం చూడొచ్చు. ఈ విధంగా పసుపు రైతులకి కేంద్ర బిందువుగా దుగ్గిరాల ప్రాంతాన్ని మనం చెప్పుకోవచ్చు. జాతీయ స్థాయిలో ఎంతో పేరు తెచ్చుకుంది. రామాలయం, శివాలయం ఇవన్నీ కూడా మనం దుగ్గిరాల మెయిన్ రోడ్లో చూస్తూ ఉండొచ్చు. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకుపోతున్నాయనే చెప్పాలి. రామాలయం, శివాలయం ఇవన్నీ మనం చూడొచ్చు. దుగ్గిరాల మెయిన్ రోడ్లో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ఎక్కువగా మనకి రైతులు కనిపిస్తూ ఉంటారు. గ్రామీణ వాతావరణం అయినప్పటికీ కూడా పట్టణీకరణ, నవీకరణగా ఈ దిశగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి. ఎందుకంటే సమీప ప్రాంతంలో సీసీ రోడ్లు కూడా ఇటీవల కాలంలో కొన్ని చేపట్టారు, కొన్ని పూర్తి చేస్తున్నారు, ఇంకా కొన్ని రోడ్లు వేయాలని కూడా చెప్తున్నారు. ఈ రోడ్డుని వెడల్పు చేయాలని కొందరు రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఎందుకంటే ప్రధాన రహదారిగా ఉంది కాబట్టి, మెయిన్ రోడ్డుగా ఉంది కాబట్టి ఇటు నుంచి తెనాలి వెళ్ళాలన్నా, ఇటు విజయవాడ వెళ్ళాలన్నా, మంగళగిరి వెళ్ళాలన్నా ప్రధాన రహదారిగా ఉంది కాబట్టి ఈ రహదారిని వెడల్పు చేసినట్లయితే మరింత సౌకర్యంగా ఉంటుందని కొందరు రైతులు వ్యాఖ్యానం చేస్తున్నారు. దుగ్గిరాల మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. దుగ్గిరాల ఒక మండల కేంద్రంగా మనం చెప్పుకోవచ్చు. మండల పరిషత్ కార్యాలయం ఇవన్నీ కూడా ఇక్కడే మనం చూడవచ్చు. పోస్ట్ ఆఫీసు, మండల పరిషత్ కార్యాలయం, స్టేట్ బ్యాంకు, ప్రైవేట్ బ్యాంకులు, అన్ని బ్యాంకులు కూడా ఈ ప్రాంతంలో మనం చూడవచ్చు. ఈ విధంగా స్కూలు, హై స్కూల్ అన్నీ ఈ సమీప ప్రాంతంలోనే ఉన్నాయన్నమాట. ఇది main road, Duggirala main road. అటువైపుగా రైలుపేట ఉంది. ఇటు నుంచి దుగ్గిరాల రాష్ట్ర రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే తెనాలి వెళ్ళే రాష్ట్ర రహదారి లైన్కి వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి డైరెక్ట్గా. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల చూస్తున్నాం మనం. ఈ విధంగా మంగళగిరికి ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు సీఎం రిలీఫ్ ఫండ్ని ఇక్కడ తెలుగుదేశం నేతలు, కూటమి నేతలు బాధితులకి ప్రతి నెల అందిస్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వ కార్యక్రమాలని, సంక్షేమ పథకాలని ప్రజల వద్దకు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. రైతు నాయకులు మనకి ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. పసుపు రైతులు ఈ ప్రాంతంలో ఎక్కువగా మనం చూడొచ్చు. అభివృద్ధి చెందుతున్న మంగళగిరి నియోజకవర్గానికి దుగ్గిరాల వెన్నెముకగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం మొత్తం కూడా రైతాంగం ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. రైతు నాయకులు, రాష్ట్ర స్థాయి నేతలు కూడా ఈ ప్రాంతంలో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. అది ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. కమ్యూనిస్టులు ఉన్నారు, బీజేపీ నాయకులు ఉన్నారు, జనసేన నాయకులు ఉన్నారు, వైఎస్ఆర్ నేతలు ఉన్నారు, తెలుగుదేశం నేతలు ఉన్నారు. అన్ని పార్టీల నేతలు దుగ్గిరాల మండల పరిధిలో మనం చూడొచ్చు.
ఈ విధంగా కొన్ని సీసీ రోడ్లు కూడా ఇటీవల కాలంలో వేస్తున్నారు. ఇంకా కొన్ని వేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఒకవైపు రోడ్లను అభివృద్ధి చేస్తూనే ప్రభుత్వ కార్యకలాపాలు అన్నీ కూడా ప్రజల వద్దకు తీసుకెళ్లే విధంగా కూటమి నేతలు పనిచేస్తున్నారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా మనం తెనాలి వెళ్ళిపోవచ్చు. ఈ రాష్ట్ర రహదారి మీదుగా, అంటే విజయవాడ తెనాలి రాష్ట్ర రహదారి మీదుగా తెనాలి వెళ్ళిపోవచ్చు. దుగ్గిరాల లాకులు చూడండి. ఈ విధంగా ఇక్కడ పంటకి అనుకూలంగా ఉండే విధంగా, రైతులకు అనుకూలంగా ఉండే విధంగా రాకులు ఏర్పాటు చేశారు. ఈ లాకుల ద్వారా నీటిని సరఫరా చేస్తూ ఉంటారు. దుగ్గిరాల లాకుల సెంటర్ మనం చూస్తున్నాం. చూస్తున్నారుగా ఫ్రెండ్, ఒక్క లైక్ ఇవ్వండి. నియోజకవర్గం గురించి, నియోజకవర్గ అభివృద్ధి పనుల గురించి, ప్రభుత్వ కార్యకలాపాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు వీడియోలు వస్తూ ఉంటే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని వస్తూ ఉంటాయి. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి, ప్రజా సమస్యల గురించి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దుగ్గిరాల రాష్ట్ర రహదారి అన్నమాట. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం తెనాలి వెళ్ళిపోవచ్చు. విజయవాడ తెనాలి ఈ రహదారిని కూడా అభివృద్ధి చేస్తారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. త్వరలో ఈ రోడ్డుని 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు. ప్రస్తుతం మనం చూస్తుంది 2 లైన్లు మాత్రమే, 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారు, విస్తరణ చేస్తారనమాట. వచ్చే నెల నుంచి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని చెప్తున్నారు. ఇటీవల ఈ రోడ్డుకి మరమ్మతులు చేశారు, కానీ రోడ్డు విస్తరణ కార్యక్రమాలకి ఇంకా శ్రీకారం చుట్టలేదు. వచ్చే నెల రోజుల్లో ఈ పనులకి శ్రీకారం చుడతారని చెప్తున్నారు. తెనాలి నుంచి విజయవాడ వరకు ఉండే రహదారి తెనాలి నుంచి ముఖ్యంగా మంగళగిరి వరకు వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఇది 4 లైన్లుగా అభివృద్ధి చేస్తారనమాట. 4 లైన్లు అభివృద్ధి చేసినట్లయితే ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు, ప్రమాదాలు జరగకుండా ఉండే అవకాశం ఉంది. గతంలో ఇక్కడ ప్రమాదాలు చాలా జరుగుతూ ఉండేవి. అలాంటి నివారించేందుకు 4 లైన్లుగా ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ దిశగా త్వరలో ఇక్కడ పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. దుగ్గిరాల కాలువ చూస్తున్నాం. ఇది ఇటు నుంచి మనం డైరెక్ట్గా తెనాలి వైపు వెళ్ళిపోవచ్చు. దుగ్గిరాల నుంచి తెనాలి వెళ్ళిపోవచ్చు. మనం దుగ్గిరాల ఏరియాలో ఉన్నాం అన్నమాట. దుగ్గిరాల మంగళగిరి ఏరియాలో ఉన్నాం. ప్రస్తుతం మనం దుగ్గిరాల మెయిన్ రోడ్లో ఉన్నాం అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా నాన్ స్టాప్ బస్సులు తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే బస్సులన్నీ కూడా నాన్ స్టాప్ బస్సులన్నీ ఇటుగా వెళ్ళిపోతాయి. ఊళ్ళో నుంచి పాసింజర్ బస్సులు వెళ్తూ ఉంటాయి. ఈ విధంగా బస్సు సర్వీస్ కూడా ఇక్కడ ఎక్కువగానే ఉందనే చెప్పాలి. రాష్ట్ర రహదారిగా దుగ్గిరాల మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లే అవకాశం ఉంది. ఈ దిశగా తెనాలి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ రహదారిని విస్తరణ గురించి మరింత ముందుకెళ్లే అవకాశం ఉంది. వచ్చే నెల నుంచి కూడా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యేగా, మంగళగిరి రాష్ట్ర మంత్రిగా నారా లోకేష్ గారు ఉండటం, ఈ ప్రాంతంలో గుంటూరు జిల్లా పరిధిలో ఉండటం త్వరితగతిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువగా చేసే నాయకులు ఈ ప్రాంతంలో ఉండటం వల్ల మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని చెప్తున్నారు. భవిష్యత్తులో దుగ్గిరాల జాతీయ స్థాయిలో పేరు తెచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పసుపు యార్డు ఉంది కాబట్టి పసుపు యార్డును కూడా మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. గతం కంటే మిన్నగా పసుపు రైతులకి సౌకర్యాలు కల్పించే దిశగా వారి పంటకి గిట్టుబాటు ధర ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటారని చెప్తున్నారు. ఈ విధంగా మార్కెట్ యార్డ్ కమిటీ కూడా పనిచేస్తుందన్నమాట. దుగ్గిరాలలో రైతులు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. ఏదైనా సరే అటువైపు తెనాలి, ఇటువైపు మంగళగిరి, రెండు ప్రాంతాల మధ్య దుగ్గిరాల ఒక మండల కేంద్రంగా ఉంది కాబట్టి మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. పచ్చని చెట్లతో దుగ్గిరాల స్వాగతం పలుకుతుందన్నమాట. అటు ఇటు రోడ్డుకు ఇరువైపులా మనం చెట్లను చూడొచ్చు. ప్రతి ఇంటికి ఈ ప్రాంతంలో చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దుగ్గిరాల మంగళగిరి నియోజకవర్గం.